రైట్. సో హనుమాన్ మూవీలో మీ బ్రదర్ Teja Sajja ఎలా వర్క్ చేశారు?
Yes, Teja Sajja.
ఆ వర్క్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
I think నిజంగానే ఒక బ్రదర్ లాగానే అయిపోయాడు. అండ్ నేను ఆ టైంలో నేను హనుమాన్ సైన్ చేసేటప్పుడు అప్పుడు హైదరాబాద్లో నాకు ఎక్కువ మంది తెలియలేదు, అంటే చాలా తక్కువ మంది. అండ్ ఆ టైంలో వచ్చి I think Teja and Prashanth became very close to me. And ఇప్పటి వరకు నాకు ఏదైనా ఒక క్వశ్చన్ ఉంటే ఫస్ట్ నేను వెంటనే ఫోన్ చేసేది ఒకటి ప్రశాంత్, లేకపోయినా తేజానే. So I think we had a beautiful bond ఆ సెట్లో క్రియేట్ అయింది. And it blossom also into a friendship outside the set also. So I'm very thankful to Prashanth for having introduced me to Prashanth <laughs> and having introduced me to Teja as well.
So Hanuman cinema చేసేటప్పుడు స్కేరియస్ట్ థింగ్ జరిగిన విషయం ఏంటి?
స్కేరియస్ట్ అనేది కాదు, బట్ కష్టపడి చేసింది వచ్చి ఒక రెయిన్ సీక్వెన్స్ మీరు చూసుంటారు సినిమాలో. ఆ రెయిన్ సీక్వెన్స్ వచ్చి ఆ చలిలో వచ్చి ఆ వాటర్ పడేటప్పుడు బాడీ ఒకలాగా it's very హార్ష్గా ఉంటుంది కదా, అదొకటే కష్టమైంది. మిగిలిన పాటు it was nice experience only. ఆ ఫైట్ చాలా బాగా జరిగింది, నాకు ఫైట్ చాలా నచ్చింది.
Okay.
మీ ట్రైలర్ కూడా చూసుంటారు ఆ టెంకాయ fight.
Yes.
So yeah.
Right. Hanuman movie అంటే ఒక చిన్న మూవీగా వచ్చింది. కానీ end of the day add చేసిన విజువల్ ఎఫెక్ట్స్ కానీ ఇవన్నీ చూసేసరికి it's like ఒక పెద్ద మూవీలానే రిలీజ్ అయింది. ఎక్స్పెక్టేషన్స్ కూడా అలానే పెట్టుకొని వస్తున్నారు కాబట్టి. సో వ్యూవర్స్ చూసినప్పుడు ఒక గూస్ బంప్స్ రావడం, లేకపోతే కొన్ని సీన్స్ వచ్చేసరికి హే ఇలా కూడా ఉందా అని అనుకోవడం, అదంతా అసలు అంటే అంత డిఫరెంట్గా తీసిన మూవీగా ఎంత ఎంజాయ్ చేస్తున్నారు ఆడియన్స్?
యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే నేను ఫస్ట్ సైన్ చేసినప్పుడు ఇంత పెద్దగా వస్తుంది నా నిజంగా నేను అనుకోలేదు. అండ్ అంటే ఇది పూర్తిగా వచ్చి ప్రశాంత్ అండ్ నిరంజన్ రెడ్డి సార్ మీద ఉన్న ఒక కాన్ఫిడెన్స్, వాళ్ళు వేసిన హార్డ్ వర్కే. ఎందుకంటే ఒక చిన్న సినిమాని మీరు చెప్పినట్టు ఇంత పెద్దగా చూపించడానికి కోసము అండ్ the VFX ఎక్కడ ఒక కాంప్రమైజ్ లేదు. అంటే బయట వాళ్ళు చూసి ఇది చిన్న సినిమా అని చెప్పే అవకాశం కూడా ఇవ్వలేదు, ఎందుకంటే అది అలా చేస్తున్నారు వాళ్ళు.
అవును. అవును.
సో అది purely only the hard work of Prashanth and the VFX team and having such a supporting producer. ఇలాంటి ప్రొడ్యూసర్ ఉంటే ఎక్కువ మంది డైరెక్టర్ క్రియేటివ్గా ఉండొచ్చు, ఎక్కువ కథలు వస్తాయి, ఎక్కువ డిఫరెంట్గా కథలు.